నా పేరు రాజేంద్ర రెడ్డి అండి. Vikarabad district, village Madaram. Dairy one year దాటిపోయింది.
ఎలా ఉందన్న మిల్క్ ప్రొడక్షన్ మీకు?
ఆ, బాగుందండి. ఉదయం mineral mixture వాడినప్పటి నుంచి బాగుంది. ఎస్ఎన్ఎఫ్ ప్యాడ్ బాగుంది, మిల్కింగ్ కూడా బాగుంది.
అది ఎలా తెలిసింది ప్రొడక్ట్ ఉందని?
ఆ, యూట్యూబ్లో చూసినామండి.
ఓకే, డాక్టర్ గారు సలహా
చాలా తీసుకొని యూట్యూబ్లో చూసి తీసుకున్నామండి.
వాడక ముందర ఎలా అనిపించేది మీకు?
వాడక ముందు మిల్కింగ్ తక్కువ తక్కువ ఇచ్చి ఉండే, వాడాక మిల్కింగ్ కూడా బాగుంది, ఎస్ఎన్ఎఫ్ ప్యాడ్ కూడా బాగుంది. ఆ, చుడి గేదెలు కట్టడం కూడా మంచిగా ఉంది. ఇంతకుముందు కట్టలేకుండా ఇది వాడాక ఇప్పుడు మంచిగా కడుతున్నాయి. ఇప్పుడు మేత కూడా మంచిగా తింటున్నాయండి. అప్పుడు తినకుండా ఇప్పుడు తింటున్నాయి, బాగా తింటున్నాయి ఇప్పుడు. ఉమ్.
కానీ ప్రతి dairy లో ఇది వాడుకోవచ్చా?
ఆ, ప్రతి dairy లో ఇది వాడుకోవచ్చు.
అది మీ పాల రేట్ ఎట్లా ఉండేదన్న?
అప్పుడు ముప్పై ముప్పై రెండు ఉండే, ఇప్పుడు వాడాక ఇది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది దాకా పడుతుంది ఇప్పుడు.
బిల్ కూడా ఎక్కువ వస్తుందా?
ఆ మిల్క్ బిల్ కూడా ఎక్కువ వస్తుంది.
వస్తుంది. మంచిగా తింటున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి పశువులు అన్నా.
ఆ మంచిగా తింటున్నాయి. ఆ అన్ని బాగానే ఉంది. ఇది వాడటం వల్ల మిల్కింగ్ బాగానే ఉంది, ఎస్ఎన్ఎఫ్ ప్యాడ్ కూడా బాగా వస్తుంది. ఇది వాడొచ్చండి మిక్చర్.
ఎక్కువగా మేము చాలా వరకు dairy లో నష్టపోతున్న కారణం ఏంటంటే ఎదక రాదు, వచ్చినా కానీ కట్టు చూడి నిలవదు.
ఏదో రాకడ పోవడం నిలవదు. ఇది ఇది
ఇది వాడి వాడక ముందర ఎలా ఉండేది, వాడిన తర్వాత ఎలా ఉండేది? వీటికి వస్తున్నాయి, వన్ టైం ప్రెగ్నెంట్ అయిపోతున్నాయి,
ఎయిటీకి వస్తుంది. వన్ టైం ప్రెగ్నెంట్ అయిపోతున్నాయి.
బాగుంటుంది.
ఆ, బాగుంటుంది.